హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా కాయలతో tomato chutney ఎలా చేసుకుందాం వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక బొగాండి తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, కొంచెం మెంతియాలు వేసుకొని ఇంకొంచెం ధనియాలు వేసుకొని ఇప్పుడు కొన్ని పది వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత నాలుగు వరకు పచ్చి టమాటాలు వేసుకొని అవి కూడా కొంచెం కలుపుతూ వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇందాక సరిపోలేదు కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను నేను. నాలుగు వెల్లుల్లి వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. కలుపుకున్న దాని తర్వాత కొంచెం పల్లీలు వేసుకొని అది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి మొత్తాన్ని తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకొని మిక్సీ జార్కి మూత పెట్టుకొని మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఓ నాలుగైదు వరకు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని కొంచెం కలుపుకొని ఇందాక మిక్సీ జార్లో ఉన్న మిశ్రమాన్ని మొత్తం దీంట్లో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. కటోర తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.